బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 9పై హైకోర్టు స్టే విధించడం తెలిసిందే. అయితే ఈ విషయంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని, బీసీలకు ఇచ్చిన మాట ప్రకారం 42% రిజర్వేషన్లు అమలు చేసి తీరుతామని రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి స్పష్టం చేశారు. హైకోర్టు తీర్పుతో బీసీ వర్గాలు ఏమాత్రం నిరాశ చెందవద్దని, ప్రభుత్వం వారికి అండగా నిలుస్తుందని ఆయన భరోసా ఇచ్చారు. ఈ అంశంపై న్యాయపరంగా పోరాడేందుకు సిద్ధంగా ఉన్నామని తేల్చి చెప్పారు. హైకోర్టు తీర్పుతో బీసీ వర్గాలు ఏమాత్రం నిరాశ చెందవద్దని, ప్రభుత్వం వారికి అండగా నిలుస్తుందని ఆయన భరోసా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇదే అంశంపై కూడా న్యాయపరంగా పోరాడేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా తేల్చి చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం కూడా కోఆర్డినేటర్ మన జగతి అందిస్తారు. జగతి,
లావణ్య, స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లపై హైకోర్టు స్టే ఇచ్చిన నేపథ్యంలో హైదరాబాద్ లో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో మంత్రి శ్రీహరి మాట్లాడారు. స్థానిక సంస్థల్లో బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యం పెంచాలనే ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తమ ప్రభుత్వం ఈ చారిత్రక నిర్ణయం తీసుకుందని కూడా గుర్తు చేశారు. అయితే ప్రతిపక్షాలు దీన్ని అడ్డుకునేందుకు కుట్రలు చేస్తున్నాయని ఆయన తీవ్ర స్థాయిలో ఆరోపించారు. అయితే ఈ కేసు వేసింది ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీనే. అయితే బీసీలకు న్యాయం జరగకుండా అడ్డుకోవాలనే దురుద్దేశంతో బీజేపీతో కలిసి బీఆర్ఎస్ ఈ కుట్రలకు పాల్పడిందని కూడా ఆయన విమర్శించారు. అయితే ప్రభుత్వం తరపున మాత్రం హైకోర్టులో బలమైన వాదనలు వినిపించినప్పటికీ స్టే రావడం చాలా దురదృష్టకరం కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ప్రభుత్వం తదుపరి అనుసరించబోయేటువంటి వ్యూహంపై మంత్రి శ్రీహరి అయితే ఒక స్పష్టతనైతే ఇచ్చారు. ఏదైతే హైకోర్టు జారీ చేసిన తీర్పు పూర్తి కాపీ చేతికి అందిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉన్నత స్థాయిలో సమీక్ష నిర్వహిస్తామని తెలిపారు. అయితే న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపిన అనంతరం హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేయాలా లేదా, అయితే ఇతర న్యాయపరమైనటువంటి చర్యలు చేపట్టేలా అనే నిర్ణయం అయితే తుది నిర్ణయం తీసుకుంటామని వివరించారు.
అలాగే బీసీల సామాజిక న్యాయం కోసము ఎంత వరకైనా కూడా పోరాడతామని, అలాగే ఈ రిజర్వేషన్ల అమలు తమ ప్రభుత్వ లక్ష్యమని కూడా ఆయన అన్నారు. అయితే మరొక వైపు జీవో 9 పైన హైకోర్టు స్టే విధించడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సంఘాల్లో.
రైట్ జగతి, అంటే ఈ నేపథ్యంలో హైకోర్టు స్టే విధించింది కదా, మరి బీసీ సంఘాలు ఎలా స్పందిస్తున్నారు? వాళ్ళ నుంచి రెస్పాండ్ ఎలా ఉంది?
అయితే లావణ్య, ఇక ఇదే విషయంపై మాత్రం బీసీ నేత ఆర్ కృష్ణయ్య మాత్రం చాలా ఘాటుగా స్పందించారు. ఎందుకంటే ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామని, బీసీల నోటికాడి ముద్దను లాగేసని కూడా మండిపడ్డారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ తొందరపాటు వల్లే తమకు అన్యాయం జరిగిందని విమర్శించారు. అయితే బీసీల సత్తా ఏంటో చూపిస్తామని కూడా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ రోజు సాయంత్రం వరకు ప్రభుత్వం నుండి స్పందన చూసి రేపటి నుండి రాష్ట్ర బంద్కు ఖచ్చితంగా పిలుపునిస్తామని కూడా అన్నారు. అయితే ఇదే మేరకు హైకోర్టు వద్ద బీసీ సంఘాలు మాత్రం ఇప్పటికే నిరసన చేపట్టాయి. మరొక వైపు బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టేను ఈ నేపథ్యంలో సీఎం డౌన్ డౌన్ అంటూ కూడా సంఘాలు చాలా నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు పెద్ద ఎత్తున. అలాగే ఈ చర్య నిరసిస్తూ బీసీ సంఘాల నేతలు అలాగే కార్యకర్తలు తెలంగాణ హైకోర్టు వద్ద కూడా చాలా నినాదాలతో సీఎం డౌన్ డౌన్ అని వ్యతిరేకంగా ఇప్పటికే నినాదాలు చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తొందరపాటు వల్లనే ఇది బీసీలకు అన్యాయం జరిగిందని కూడా, బీసీల ఆత్మ గౌరవాన్ని దెబ్బ తీశారని కూడా వారు చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Lavanya.
Right, thank you Jagathi.